స్వీయ ప్రేమ యొక్క ప్రాముఖ్యత 8 JANUARY 2025. Doctor GK Nagaveni and Doctor G Shankar.
మీరు ఇక్కడ చూస్తున్నారా? స్క్రీన్కి దగ్గరగా వచ్చి వినండి. ప్రజలు మిమ్మల్ని ఇష్టపడాల్సిన అవసరం లేదు. ప్రజలు నిన్ను ప్రేమించాల్సిన అవసరం లేదు. వారు మిమ్మల్ని గౌరవించాల్సిన అవసరం కూడా లేదు. మీరు అద్దంలో చూసినప్పుడు మీరు చూసేదాన్ని ప్రేమించడం మంచిది. మీరు చూసేదాన్ని మీరు ఇష్టపడతారు.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.